తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు సెంటర్ సిఐటియు కార్యాలయం వద్ద సిఐటియు జెండాను రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పులిగండ శ్రీరాములు ఆవిష్కరించి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ సిఐటియు ఆఫీస్ నుండి నరుకూరు సెంటర్ వరకు నిర్వహించి అనంతరం వెలిచర్ల నారాయణ స్తూపం వద్ద సిపిఎం జెండాను జిల్లా కార్యదర్శి మూలం రమేష్ ఆవిష్కరించగా, నరుకూరు సెంటర్లో ఆటో యూనియన్ జెండాను నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మారుబోయిన రాజా ఆవిష్కరించి అనంతరం సిఐటియు మండల కమిటీ మరియు నరుకూరు సెంటర్ ఆటో సంయుక్తంగా ఏర్పాటు చేస్తా సుగంధ వాటర్ చలివేంద్రాన్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ ప్రారంభించి చల్లటి సుగంధ వాటర్ని అందరికీ పంపిణీ చేశారు.
మహిళలు ఈరోజు
సంపాదించుకున్నటువంటి
పోలవరం నిర్వాసిత ప్రాంత అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానికి కావాల్సిన నిధులు ఇవ్వక మరో స్వాతంత్ర అయితే ప్రపంచంలో జరిగే అనేక రకాల సోషలిస్ట్ వ్యవస్థల్లో అనేక ప్రజల అవసరాలు తీరుతున్నాయి. మన దేశంలో ఉండేటువంటి మోడీ ప్రభుత్వం రైతాంగానికి నల్ల చట్టాలు కానీ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం చేసే దాంట్లో విఫలం చెందాయి. ప్రధానంగా ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టేదానికి వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొని సవరణ చట్టాన్ని తీసుకొని వచ్చి ఇతరులు కూడా ఆ చట్టంలో ఉండేటువంటి ఇతరులు వక్ఫ్ బోర్డులో కూడా ఉండొచ్చు ఇతరులు అనేటువంటి చెప్పటం, మత విభజన తీసుకొని వచ్చేదానికి ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా కార్మికుల యొక్క సమస్యల కోసం అంగన్వాడీ నలభై రెండు రోజులు పోరాటం చేశారు. ఆశా వర్కర్సు, స్కీమ్ వర్కర్స్ అనేక పోరాటాలు, మున్సిపల్ వర్కర్సు, ఏదైతే కార్మిక వర్గం ఐక్యంగా పోరాడి ఈ పని గంటలు ఎనిమిది గంటల పని కోసం ఈ షికాగో నగరంలో జరిగినటువంటి పోరాటానికి ఎనిమిది గంటలు సాధించుకున్నారు. దాన్ని నిలబెట్టుకునే దానికి మరో స్వాతంత్ర పోరాటం జరగాల్సిన పరిస్థితి కార్మిక వర్గం కలిసి పోరాడి మళ్ళీ విజయం సాధించాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంతేకాకుండా ప్రపంచమంతా కూడా కార్మికుల దీక్షా దినోత్సవం జరుపుకుంటున్నాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నాడు కార్మికుల హక్కుల కోసం పోరాడారు. ఆ పోరాటం రసీదులు పోశారు. ఆ సందర్భంలోనే ప్రజలకు రక్షణగా నిలబడే ఎర్రజెండా ఆవిర్భవించింది. ఆ తర్వాత కాలంలో కార్మికులు, ఉద్యోగులు, రైతులు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా మన దేశంలో ప్రత్యేకించి బీజేపీ గవర్నమెంట్ హరించి వేస్తున్నది. ఇప్పటికే కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేసింది. రైతాంగానికి ఇచ్చిన వాగ్దానాలను కూడా తొంగలో తెచ్చింది. రోజువారీ కొనుక్కునే వస్తువుల ధరలు కూడా పెరిగిపోతున్నాయి. మరోపక్క కొత్త తగాదాలు తీసుకొస్తున్నారు. ఈ సందర్భంలో ఈ మేడే దీక్ష దినోత్సవాన్ని దీక్షగా తీసుకొని కార్మికుల మీద, రైతుల మీద, ప్రజల మీద, ప్రజల మధ్య చిచ్చు తెచ్చే మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా కూడా ప్రజలందరూ కూడా కలిసి పోరాటం చేస్తేనే ఈ బీజేపీ విధానాలను మనం వెనక్కి చేయగలుగుతామే. ప్రజలకు ఎప్పుడు మాత్రమే సుఖ సంతోషాలు ఉంటాయి. కాబట్టి ప్రజానీకం అంతా కూడా కలిసి రావాలని ఈ దీక్షా దినం రోజున రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.